బ్లడ్ బ్యాంకు, రక్తదానం, నేత్రదానం అనేక సంఘ సేవలు చేసిన మహోన్నత వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. మరి ఆయన మీద ఇష్టంతో నా గ్రామంలో నా గ్రామ ప్రజలపై నాకున్న మంచి ఆలోచన విధానంతో నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఈ ప్రజారాజ్యం పార్టీ వల్ల అవుతుందని చెప్పేసి అనేసి గ్రామానికి వచ్చేయడం జరిగింది. మరి ఆ సమయంలో నేను రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరు సమయంలో డాక్టర్ రెడ్డిస్ ల్యాబ్ లో కాంట్రాక్ట్స్ కాంట్రాక్ట్స్ గా మ్యాన్ ఫర్ సప్లై చేసేవాడిని. మరి అంత ఉన్నతమైన వృత్తిని విడిచిపెట్టి నా గ్రామ అభివృద్ధి కోసం, నా చుట్టూ ఉన్న సమాజం కోసం ఈరోజు రావడం జరిగిందండి.
ఓకే స్వామి, నా రెండవ ప్రశ్న ఏంటంటే, ముఖ్యంగా మీ మాటల్లో ప్రజలే నా కుటుంబం అంటున్నారు కదా, నిజంగా మీ వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రజల సేవకే అర్పించారా?
ఎస్ స్వామి, నా నాకు తెలిసి నా
ఇంకా కొంచెం ముందు రండి స్వామి, ఇంకా కొంచెం ముందు రండి, ఇంకా కొంచెం ముందు రండి. ఓకే ఓకే, ఇప్పుడు గట్టిగా మాట్లాడండి, ఇప్పుడు బాగా కనిపిస్తుంది మీది.
నాకు నాకు ఊహ నాకు ఊహ వచ్చినప్పటి నుంచి, నాకు ఒక ఆలోచన విధానం వచ్చిన నుంచి, దాదాపు నాకు పదిహేను సంవత్సర పదిహేను సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచే నాకు స్పష్ట
ఇంకా గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేయండి స్వామి, వాయిస్ క్లారిటీ వినబట్లా.
పది నాకు పదిహేను సంవత్సరాల వయసు వచ్చినప్పటికే నాకు ఒక సొసైటీ పైన ఒక మంచి అవగాహన కలిగింది. ఎందుకనంటే నా చుట్టూ ఉన్న సమాజంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం, ఎవరికి వాళ్ళు విచ్చలవిడిగా ఉండడం, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రజలను వాడుకొని, ఓటర్స్ను వాడుకొని వాళ్ళని బలిపశువులుగా చేయడం చూడటం నేను కళ్ళారా చూశానండి. కాబట్టి నా జీవితం ఖచ్చితంగా నా కుటుంబం కన్నా నాకు నా నా ఊరు, నా ప్రజలు నాకు ఎక్కువ అనుకొని నేను సొసైటీగా
స్వామి గారు, నేను అడిగిన ప్రశ్నకు మాత్రమే మీరు తక్కువలో సమాధానం మాత్రమే చెప్పండి, వీలైనంత గట్టిగా మాట్లాడడానికి ప్రయత్నించండి. దయచేసి మన సబ్ సబ్స్క్రైబర్స్ కానీ, లైవ్ లో మన వీడియో చూస్తున్న వారు కానీ, ఎందుకంటే కొన్న ఆడియో ప్రాబ్లం వల్ల మీకు క్లియర్ గా వినిపించకపోవచ్చు. సో దయచేసి మీరు చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి ఏదైతే మన కొంతమందికి తెలియకుండా ఇలాంటి పార్టీల కోసం సేవ చేసే చాలా వ్యక్తి చాలా మంది వ్యక్తుల్ని పరిచయం చేయడమే మన q nine news ముఖ్యంగా లక్ష్యం. అందుకే ఇలాంటి వారి యొక్క నిర్ణయం ఏదైతే ఏదైతే ముఖ్యంగా వాళ్ళ యొక్క ఇంటర్వ్యూ తీసుకోవడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ముఖ్యంగా నా స్వామి, నా మాట మీకు వినబడుతుందా?
వినిపిస్తుంది వినిపిస్తుంది.
మీరైతే గట్టిగా కొద్దిగా మాట్లాడే ప్రయత్నం అయితే చేయండి. మిగతా తర్వాత ప్రశ్నగా మనం చూసుకుంటే, స్వామి గారు, ముఖ్యంగా మీరు ఎలాంటి వృత్తి లేకుండా ప్రజారాజ్యం కోసం పూర్తిగా పనిచేసిన ఆ కాలం త్యాగమా లేక అచంచల విశ్వాసంగా మీరు భావిస్తున్నారా?
అది నాకు ఒక బాధ్యత అండి. అది నాకు నాకు బాధ్యత నా సమాజం పైన, నా గ్రామం పైన, నా గ్రామ ప్రజల పైన, నా చుట్టూ ఉండే సొసైటీ పైన నాకు ఒక బాధ్యతగా నేను ఉన్న పలంగా నేను హైదరాబాద్ నుంచి వచ్చేయడం వల్ల, ఇక్కడ ఏ వృత్తి నాకు లేకపోవడం వల్ల, ఏది తెలియకపోవడం వల్ల, ఇంకా ఏ వృత్తి ఎలక్షన్ అయిపోయినంత వరకు, ప్రజారాజ్యం ఎలక్షన్ అయిపోయినంత వరకు ఏ వృత్తి లేకుండా పనిచేయాలని ఒక దృఢ సంకల్పంతో ప్ర- ఈ చిరంజీవి గారి మీద ఇష్టంతో ప్రజారాజ్యం పార్టీకి పూర్తి సేవ చేశారు.
ఓకే స్వామి గారు, మీరు ఏదైతే డాక్టర్ రెడ్డిస్ లాంటి గొప్ప కెరీర్ వదిలి ఊరికి వచ్చి ప్రజల కోసం జీవించాలనే ఆ నిర్ణయం భాగో భాగోద్వేగమా, ఫలితమా, లేక ఒక ఆలోచన విప్లవమా? ఈ రెండు రోజులకి ఏదో విషయం క్లియర్ గా మన ప్రేక్షకులకు చెప్పండి స్వామి.
నాకు అది ఆలోచన అండి. అది సా-
అంటే మీరు ఏదైతే రెడ్డిస్ ల్యాబ్ అర్థమైందో స్వామి నా ప్రశ్న మీకు? ఓకే స్వామి.
అర్థమైంది. నాకు నాకది నాకు బాధ్యత అండి. నాకు గ్రామం అంటే నాకు కుటుంబం లాంటిది. నా కుటుంబం కన్నా నాకు నా ఊరు, నా ప్రజలు నాకు ఒక కుటుంబంగా నేను భావించడం వల్ల, కుటుంబ బాధ్యత ప్రతి తండ్రి ఎలాగైతే తీసుకుంటాడో, నా గ్రామం పైన నేను ఆ బాధ్యత తీసుకోవాలని దాన్ని టేకప్ చేయడానికి నేను సిద్ధపడి గ్రామంలోకి రావడం జరిగింది.
ఓకే స్వామి గారు, గ్రామంలోనే ఉండి ప్రజలకు సేవ చేస్తూనే పాసింజర్ ఆటో తీసుకొని జీవనం కొనసాగించడం ఇది సాధారణ జీవితం కాదు. సేవా సంకల్పంగా అది మీరు భావిస్తున్నారా?
ఎస్ స్వామి, ఇంకే వృత్తి మనకు తెలియక ప్రజలకి, గ్రామ ప్రజలకి సేవ చేయాలంటే ఎందుకో ఒక ఆటో అనేది నాకు ఒక ఆలోచన వచ్చిందండి. ఆ ఆటో ద్వారా గర్భిణీలకి.